నమస్తే, this is Murthy from Visakhapatnam R K beach. జీవ కారుణ్యం చూపించే వాళ్ళు మనలో చాలామంది ఉంటారు. కొంతమంది కుక్కలు పెంచుకుంటారు, కోళ్ళు పెంచుకుంటారు, మేకలు పెంచుకుంటారు, వగేరా వగేరా. ఒకటేంటండి, ఒకటి మనం చూస్తున్నాం కదా, కొంతమంది ఒకప్పుడు అయితే పావురాలను చాలా ఎక్కువ మంది పెంచుకున్నారు. పూర్వకాలంలో రాజులు కూడా వీటిని ప్రత్యేకించి ఒక అంటే పోస్ట్ ఆఫీసు అంటే తపాలా అటువంటి సౌకర్యాలు మనకు అందుబాటులో లేనప్పుడు ఈ పావురాలే మనకి ఓ రకంగా పోస్ట్ మ్యాన్ కింద పనిచేసే సంగతి మన సినిమాల్లో చూసాము, ఎక్కడెక్కడ కథల్లో కూడా చదువుకున్నాం. ఈ నేపథ్యంలో ఈ కాంక్రీట్ జంగిల్లో ప్రత్యేకించి పక్షుల యొక్క అలజడి చాలా చాలా తక్కువగా ఉంటుంది. మన రేడియేషన్ పెరిగిపోయింది కదండి ఈ నేపథ్యంలో. అలాగే పిచ్చుకలు వగేరా వగేరా పక్షులన్నీ అంతరించిపోయాయి. కానీ ఆర్కే బీచ్లో మాత్రం సోన లక్షల కొలది ఉంటాయి.
ఇంకో వైట్ ఉంది, బ్రౌన్ ఉంది.
మీరు ఎప్పుడన్నా మార్నింగ్ టైంలో వస్తే కనుక గమనించండి. చాలా చాలా అంటే ఇక్కడ పక్షుల ప్రేమికులు ప్రతిరోజు వీటికి విత్తనాలు, జొన్నలు కానీ లేకపోతే మొక్కజొన్న, ఒకటేంటంటే ఆహార ధాన్యాలు విత్తనంగా వేస్తుంటారు. ఈ నేపథ్యంలో అవన్నీ ఇక్కడ అంటే ఇక్కడికి వచ్చి తింటూ ఉంటాయన్నమాట. అంటే చేనుకు సేవ రైతుకు రొక్కం అన్నట్టుగా ఒక రకంగా వారికి పుణ్యం, వీటి పొట్ట నింపుతుందన్నమాట.
మళ్ళీ ఇలా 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 వచ్చే ఇలా చాలా
ఈ రెండు రకాలుగా ఇక్కడ కార్యక్రమం సాగుతుంది.
ఒక చుట్టూ మన చుట్టూ తిరుగుతున్నాయి.
మనం బతకాలి, మనతో పాటు అందరూ సౌఖ్యంగా ఉండాలనుకునే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే తాత్పర్యం అందరూ తెలిసిందే కదా.
వీడియో తెస్తుందా? తీసిందా?
ఈ నేపథ్యంలో వీళ్ళు చేస్తున్న కార్యక్రమానికి ఇది ఒక ఆదర్శప్రాయమైన నిదర్శనం అని చెప్పుకోవాలి.
తీసాను.
ఓకేనా? ఉన్నంతలో మన వరకు ఎంతవరకు చేయగలం అంటే, వీళ్ళు పావురాలకే చేశారు కదండి, మనం పావురాలకే చేయక్కర్లేదు. కొంతమంది కుక్కలు పెంచుతున్నారు, లేకపోతే వీధి కుక్కలకు కూడా కొంతమంది ఆహారం పెడుతున్నారు. ఏది లేకపోయినా ఏదో తలా పిడికిడు మనం ఉన్న దాంట్లో ఒక గుప్పిడి మెతుకులు మనం తింటే అందులో ఒక రెండు మెతుకులు వితరణ చేసినా అది మనకు కూడా ఒక తృప్తిని, మనశ్శాంతిని కలిగిస్తుందండి. పుణ్యం పాపం దేవుడికి ఎరుగు, అది మనం మనం చూడలేనిది. ఈ జన్మ తర్వాత ఎలా ఉంటుందో అది ఎవరికి తెలియదు. అది ఉన్నంతకాలంలో మనం హ్యాపీగా ఉండాలి కదా. ఒక్కొక్కరికి ఒక ఆనందం, ఆనందంలో అదొక భాగం అనుకోండి అంతే. ఆనందం అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ శునకాలు. ఈ శునకానందం వాటికి బాగానే ఉంటుంది, కానీ ఈ మనుషులకు మాత్రం కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ మొత్తం ఒక టీము, ఒక యూనిటీగా ఎక్సర్సైజ్లు, కసరత్తులు, రన్నింగ్లు అన్నీ చేస్తున్నారు. ఎన్సిసి సిబ్బంది అనుకుంటా బహుశా. అలాగే ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడ దింసా నృత్యమో లేకపోతే కంబైన్డ్గా ఏదన్నా టీం వర్క్లో చేస్తున్నారు. అంటే ఒకటేంటండి.